ఆ రథము నీదా? కాదు. రథం మీద యజమాని నీ యజమానా? కాదు. అందులో ఉన్న ధనము నీదా? కాదు. ఒకవేళ దేవుడిని తీసుకోమన్నాడా? లేదు. నీ సేవకుని పంపించాడా? కాదు. మరి ఎందుకు వెళ్తున్నావు? నా మనసు దాని మీద. నీది కాదు కదా, నీది కాదు కదా, దేవుడిని ఎన్నుకోమన్నది కాదు కదా, దేవుడు నిన్ను తీసుకోమన్నది కాదు కదా. గెహాజీ ఎందుకు నీకు ఆ పరుగు? ఎలీషా మనసు వెంబడించింది కానీ బహుగా బాధపడ్డాడు. మనసు వెంబడించే అంత ప్రేమించాడు గెహాజీని ఎలీషా. బహుగా బాధపడి, నాన్నా గెహాజీ ఎక్కడికి వెళ్ళావురా, అది అవకాశం. గెహాజీ ఎక్కడికి వెళ్ళావు అన్నప్పుడు వెంటనే క్షమాపణ వేడుకొని సరి చేసుకుంటే బాగుండేదేమో, శిక్ష తగ్గేదేమో. కానీ ఏమన్నాడు? సరి చేసుకోరా, నేను ఇక్కడే. సేవకుడు గుండె పగిలిపోయి ఉండదు ఆ మాట అంటానికి. వాడు వదిలించుకున్న రోగం, కన్న బిడ్డలాగా ప్రేమించిన బిడ్డను, విశ్వాసిని శపించాలి అంటే సేవకుడికి మనసు రాదు. ఆ మాట రావాలంటే గుండె బద్దలైపోవాలి, చనిపోయి బ్రతికినంత అవ్వాలి. ఆ మాట అన్న తర్వాత కూడా సేవకుడికి జీవితాంతం కన్నీరే ఉంటుంది. వాడిని చూసినప్పుడల్లా ఏం చేద్దాం అనుకున్నాను నిన్ను, ఎలా తయారు చేద్దాం అనుకున్నాను నిన్ను, ఎందుకురా ఇలాగ అయిపోయావన్న బాధ ఉంటుంది. గెహాజీ నీది కాదు కదా, నీ సొత్తు కాదు కదా, నువ్వు కష్టపడి సంపాదించింది కాదు కదా. వాడు అనుకున్నాడు, ఈ ఎలీషా దగ్గర ఉంటే ఎన్నాళ్ళు బాగుపడేది లేదు, ధనం వచ్చేది లేదు, డబ్బు వచ్చేది లేదు, గొప్పవాడిని అయ్యేది లేదు కదా, ఎన్నాళ్ళు ఇక్కడ అదుగో నిశ్చయంగా దాన్ని తెచ్చుకుంటే భలే ఉండే బట్టలు, భలే మెరుస్తా నేను ఆ బట్టలు వేసుకుంటే. ఆ ధనము తెచ్చుకుంటే ఓ స్థలం కొనుక్కోవచ్చు, ఓ పొలం కొనుక్కోవచ్చు అని ఆశించి తనది కాని దాని మీద ఆశ పెట్టుకొని తనది కాని రోగాన్ని కూడా తెచ్చుకున్నాడు.